హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజన్న యాదవ్. అందరం కలలు కంటున్నాం, అందమైన కలలు కంటున్నాం. కానీ ఎంతమంది ఆ కలలను సాకారం చేసుకోవడం కోసం నిరంతరం శ్రమిస్తున్నారు, ఒక ప్రణాళికాబద్ధంగా శ్రమిస్తున్నారు? తనలో ఉన్న జవసత్వాల్ని మొత్తం కూడగట్టుకొని ఆ కల సాకారం కోసం ప్రతి క్షణం, ప్రతి ఆలోచన, ప్రతి కదలిక దానికోసమే, ఆ కలను సాకారం చేసుకోవడం కోసమే. ఇకపై నా శ్వాస ఆ కల సాకారం కోసమే అని ఎంతమంది మీ కష్టపడుతున్నాం. మరి కష్టపడకుండా ఆ కల ఎలా సాకారం అవుతుందని అనుకుంటున్నాం? ఏదైనా సినిమా చూసో, వీడియో చూసో, పుస్తకంలో చదివో, ఎస్ వీడు కొట్టాడ్రా అని గర్వంగా చెప్పుకుంటాం. మరి మనం కొట్టితే ఎదుటి వాళ్ళు అదే గర్వంగా ఫీల్ అవ్వాలి, మనల్ని చూసి చాలామంది ఇన్స్పైర్ అవ్వాలి, మనల్ని చూసి చాలామంది మోటివేట్ అవ్వాలి అని ఎంతమంది మేము అనుకుంటున్నాం అనుకుంటున్నాం ఓకే. కానీ ఆ కల సాకారం కోసం మనస వాచ కర్మన ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎంతమంది మీ కష్టపడుతున్నాం? ఆ కష్టమే రేపటిని భవిష్యత్తు అని గుర్తుపెట్టుకో.